మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
టాలీవుడ్ నటి రేణూ దేశాయ్ జంతు సంరక్షణ పట్ల తన ప్రేమను చాటుకున్నారు. ఇటీవలే ఆమె రేబిస్ టీకా తీసుకుని, ఆ అనుభవాన్ని వీడియో ద్వారా పంచుకున్నారు. రెండు రోజుల క్రితం జబ్బుపడిన కుక్కను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ క్రమంలో ఆమె ప్రజలకు ఒక సందేశం అందించారు. టాలీవుడ్ నటి రేణూ దేశాయ్ ఆస్పత్రికి వెళ్ళింది. అనారోగ్యంతోనో, అస్వస్థతకు గురయ్యో కాదు. రేబిస్ టీకా వేయించుకోవడానికి హాస్పిటల్కు వెళ్ళింది. రేణూ దేశాయ్ జంతు సంరక్షణ, వీధి కుక్కల సంక్షేమం పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తుందన్న విషయానికి తెలిసిందే. ఈ క్రమంలో కొన్నిసార్లు మూగజీవాలు తనను గీరడం, కొరకడం వంటివి చేస్తున్నాయట. అందుకోసమే ఈ వీడియో అందుకని రేబిస్, tetanus vaccine వేయించుకున్నట్లు తెలిపింది. రేబిస్ టీకా తీసుకునేటప్పుడు ఎన్నడూ ఫోటోలు, వీడియోలు తీయలేదు. అసలు ఆ ఆలోచన కూడా రాలేదు. కానీ, అందరికీ అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈసారి టీకా తీసుకున్నప్పుడు ఇలా వీడియో రికార్డ్ చేశాను అంటూ సదరు వీడియోను షేర్ చేసింది. ఏడ్చేసిన నటి రేణూ దేశాయ్ రెండు రోజుల క్రితం జబ్బు పడి ఉన్న కుక్కను కాపాడింది. ఆ శునకం పరిస్థితి చూసి రేణూ కన్నీళ్లు పెట్టుకుంది. వీటిని కాపాడే క్రమంలో నాకో విషయానికి అర్థమైంది. ఇటువంటి పనులకు ఇంకా చాలామంది వలంటీర్లు కావాలి. మనుషులుగా మనం తోటి మానవులతో పాటు ఇతర జాతులను కూడా కాపాడుకోవాలి అని సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. రేణూ చివరగా టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కనిపించింది. చదవండి, మాధురికి క్లాస్ పీకిన నాగార్జున, తీరు మార్చుకోమని హెచ్చరిక. మొత్తం మీద, రేణూ దేశాయ్ జంతు సంరక్షణపై ప్రజల్లో అవగాహన పెంచడం, రేబిస్ టీకా ప్రాముఖ్యతను తెలియజేయడం లక్ష్యంగా ఈ వీడియోను విడుదల చేశారు. ఆమె సామాజిక బాధ్యత అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది.